ప్రధానంగా మనము మన హైదరాబాద్ నగరాన్ని తీసుకున్నట్లయితే గ్రహణ సమయం అనేటువంటిది సాయంకాలం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది మంగళవారం రోజు.
మంగళవారం రోజు
మరి ఇది అంత్యం ఎప్పుడు అని అంటే అదే రోజు సాయంకాలము ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ఇది మనకు పూర్తి అయిపోతుంది.
పూర్తయిపోతుంది.
ఇది సూర్య సిద్ధాంతం ప్రకారంగా మనకు చెప్పినటువంటి విషయం. మరి ఇందులో మనకేమిటి అని అంటే ఆది మధ్య అంతం అనేటువంటిది ప్రతిదానికి ఉండేటువంటిదే. దాన్నే మనం ఏమంటున్నామంటే స్పర్శకాలమని, మధ్యకాలమని, మోక్షకాలమని చెప్తున్నాం.
ఓకే.
మరి దీనిలో ఏమిటి అని అంటే ఎప్పుడైతే గ్రహణం ప్రారంభమవుతుందో అంటే నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమైనటువంటి సమయంలో దాన్ని మనం ఏమంటున్నామంటే స్పర్శకాలము అని చెప్తున్నాం. మరి అది ఐదు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో అంటే సూర్యాస్తమయం అయ్యేటువంటి సమయానికి దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు అది మనకు మధ్యకాలంగా చెప్పబడుతూ ఉంది.
ఓకే.
ఇక చివరిది ఏదైతే ఉందో అంటే ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉండేటువంటి కాలాన్ని మనము మోక్షకాలంగా చెప్తున్నాం. మరలా మనకు ఇప్పుడు ఇందులో ఒక అనుమానం ఏమిటి, మరి ఈ గ్రహణం వచ్చినప్పుడు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏమిటి, ఏం చేస్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఒక అనుమానం.
ఏంటి?
ముందుగా ఏమిటి అని అంటే గ్రస్యమానే భవేత్ స్నానం. ఎప్పుడైతే మనకు ఆ గ్రహణం అనేటువంటిది ప్రారంభం అవుతుందో అప్పుడు స్నానం అనేటువంటి దాన్ని ముందుగా ఆచరించమని చెప్పారు. తర్వాత ఏం చేయాలి, గ్రస్తే హోమ విధీయతే. ఎప్పుడైతే ఆ యొక్క ప్రారంభమైనటువంటి సమయంలో మనం స్నానం ఆచరించుంటామో అంటే మనం శుద్ధి అయినట్టు.
ఓహో, గ్రహణం మొదలైనప్పుడే స్నానం చేయాలి.
ఆ గ్రహణం మొదలైనప్పుడు స్నానం చేయాలి.
అంటే సహజంగా అందరూ బయట గ్రహణం అంతా పూర్తయిపోయిన తర్వాత ఇవి కడుక్కోవడం, స్నానాలు చేయడం చూస్తుంటాం కదా, అలా కాదు, గ్రహణం మొదలైనప్పుడు స్నానం చేయాలి.
అవును అవును ఎందుకంటే గ్రహణం ప్రారంభమైనప్పుడు మనకు మామూలుగా ఇప్పుడు ఈ గ్రహణం ఏమిటి, ఎవరి ద్వారా ఇక్కడ జరుగుతోంది ఈ గ్రహణము అనేటువంటి చూస్తే స్వాతి నక్షత్ర ప్రయుక్తంలో ఉన్నటువంటి తులారాశిలో ఉన్నటువంటి వారికి ప్రధానంగా ఈ గ్రహణం యొక్క ఇబ్బందులు అనేటువంటివి మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందులోనూ కేతుగ్రస్తమైండేటువంటి దానిగా చెప్పబడుతూ ఉంది. దీనికి పాక్షికంగా మనం సూర్యగ్రహణం అని చెప్తున్నాం. ఈ తులారాశిలో సూర్యుడు, చంద్రుడు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు కూడా అందులో ఉన్నాయి ఆ రోజు. మరి ఇక్కడ ఎవరు ఏ రాశి వాళ్ళు ఈ యొక్క గ్రహణాన్ని వీక్షించవచ్చు, లేకుంటే వీక్షించకుండా ఉండవచ్చు అనేటువంటి విషయాలను గమనిస్తే, అంటే ఎవరికి మధ్యమము, ఎవరికి అధమము, లేకుంటే ఎవరికి శుభప్రదము అనేటువంటి దాన్ని గమనిస్తే
ఉండాలి.
ఎప్పుడైతే మనకు గ్రహణం ప్రారంభమైందో, ప్రారంభమైనప్పటి నుండి అంత్యము వరకు కూడా చూడకూడనటువంటి వాళ్ళు ప్రధానంగా చెప్పుకుంటే స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటిది కాబట్టి చిత్త, స్వాతి, విశాఖ అనేటువంటి ఈ మూడు నక్షత్రాలు తులారాశికి సంబంధించినటువంటివి. కాబట్టి ఆ నక్షత్రము ఉన్నటువంటి వాళ్ళు, ఆ రాశి వాళ్ళు చూడకుండా ఉండడం మంచిది.
మంచిది.
మరలా ఇది ధనుర్రాశి వారికి, మకర రాశి వారికి, వృషభ రాశి వారికి, సింహరాశి వారికి శుభ ఫలితాలను ఇస్తాయి.
ఓకే.
మరి మధ్యమం ఏమిటి అని అంటే మేషరాశి వారికి, మిథున రాశి వారికి, కన్యారాశి వారికి, కుంభరాశి వారికి వీరికి మధ్యమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మరి అధమమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటిది ఏ రాశుల వారికి అని అంటే మీనరాశి, కర్కాటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి, ఈ నాలుగు రాశుల వారికి కూడా అధమమని చెప్పబడుతుంది. ఉత్తమమైన, మధ్యమమైన, అధమమైన సరే గ్రహణ సమయంలో మనము చేయాల్సినటువంటి ప్రధానమైనటువంటి కార్యం ఏమిటి అని అంటే, ఇందాక మనం అనుకున్నట్టుగా గ్రహణం పట్టిన వెంటనే స్నానాన్ని ఆచరించడం ఒక పద్ధతి.
ఇదైతే కొత్తగా తెలుసుకున్నాను గురుగారు, ఎందుకంటే అందరూ అయిపోయాక చేస్తారు.
అవును
కాదు, గ్రహణం మొదలవుతున్నప్పుడు స్నానం చేయాలి
అవును అవును. ఎందుకంటే మనం ఈ గ్రహణ సమయంలో మనం ఏవైతే మంత్రోపదేశాన్ని పొంది ఉంటామో, లేదంటే మనం ఏవైతే స్తోత్రాలు నేర్చుకుని ఉంటామో, ఇటువంటి వాటిని మనం పఠించాలి అని అంటే శుద్ధి అనేటువంటిది చాలా ప్రధానం, అవసరం.
అవసరం.
అందుకే చెప్పారు గ్రస్తే హోమ విధీయతే అని చెప్పారు. అంటే ఈ గ్రహణం ఉన్నటువంటి సమయంలో నువ్వు జపతపాదులన్నీ కూడా ఆచరించి హోమాన్ని కూడా ఆచరించు, హోమం చేసుకోవడం కూడా మంచిది అని చెప్పారు. ముచ్యమానే భవేద్దానం. ఎప్పుడైతే గ్రహణం అయిపోతుందో ఆ గ్రహణం అయిపోయిన తర్వాత మరలా నువ్వు శుచిగా ఉండి, అంటే స్నానాన్ని ఆచరించి మరలా స్నానం చేసి ఇంటిని శుద్ధి చేసుకొని భవేద్దానం, ఏదైనా దానాన్ని ఆచరించు అని చెప్తున్నారు.
మళ్ళీ స్నానం చేసి
అంటే ఈ దానం అనేటువంటిది ఏ దానం చేయాలి అనేటువంటిది కూడా మనకు అందులో సందేహం వస్తుంది. ప్రధానంగా ఏంటి అంటే సూర్యగ్రహణం కాబట్టి గోధుమలు అనేటువంటివి సూర్యునికి సంబంధించినటువంటి ధాన్యం కాబట్టి గోధుమల దానం చేయడం. కేతుగ్రస్తం కాబట్టి కేతువుకు మనకు ఇక్కడ ప్రధానంగా చెప్పబడుతూ ఉండేటువంటిది ఉలవలు ఉన్నాయి, ఆ ఉలవలను దానం చేయడం అనేటువంటిది ప్రధానం. దానితో పాటు సూర్యుని యొక్క బింబాన్ని, నాగబింబాన్ని, అంటే రాహుకేతు సంబంధమైనటువంటిది సర్ప సంబంధం కాబట్టి ఆ నాగ ప్రతిమను మనం దానం చేయడం చాలా మంచిది.
ఎవరైనా కూడా, ఏ రాశి వారైనా.
ఎవరైనా సరే, ఏ రాశి వారైనా సరే, ప్రతి రాశి వారు కూడా ఆ సందర్భంలో ధ్యానాన్ని చేసుకోవడం చాలా ఉత్తమం.